వాలంటీర్ల విషయంలో ఎన్నికల కమిషన్కే ప్రాథమిక హక్కుల గురించి తెలియదా? ఎందుకు ఈ విధంగా రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ ప్రవర్తిస్తూ ఉంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వచ్ఛందంగా పనిచేయుచున్న దాదాపు రెండున్నర లక్షల మంది వాలంటీర్ల విషయంలో ఎలక్షన్ కమిషన్ ఎందుకు వివక్షత చూపిస్తుంది అని చాలామంది అనేక రకాల సమస్యలతో, ఆలోచన విధానంతో సతమవుతున్నారు. విషయం ఏంటంటే, త్వరలో జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలలో ఏ రాజకీయ పార్టీ ప్రచారానికి, ప్రచార కార్యక్రమాల్లో కానీ ఏ రాజకీయ నాయకుని వెంట ఉన్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించే ఎన్నికల చట్టాలు వాలంటీర్లకు వర్తించేలా ఎన్నికల కమిషన్ ఆదేశించడంలో అర్థం ఏమైనా ఉందా? కనీస ఆలోచన లేకుండా వాలంటీర్ల మనోభావాలు దెబ్బతినేలా ఈ ఎన్నికల నిర్ణయం ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఎలా ఉంటుందని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులకు ఒక విధంగా, వాలంటీర్లకు మరో విధంగా ఈ నిబంధనలు ఉండడం ఒక విశేషం. ప్రభుత్వ ఉద్యోగి ఎన్నిక ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటే నోటీసులు ఇచ్చి విచారణ చేసి సస్పెండ్ మాత్రమే చేస్తారు. అదే సేవాభావంతో కనీస వేతనం కూడా తీసుకోకుండా కేవలం ఐదు వేలు మాత్రమే తీసుకొని ప్రభుత్వ సహాయకునిగా పనిచేస్తున్న వాలంటీర్ని ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటే తన బాధ్యతల నుంచి ఎటువంటి విచారణ లేకుండా తొలగిస్తారట. ఇది ఎంతవరకు సమంజసమని ఎన్నికల కమిషన్కు మేధావులు, స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రశ్నిస్తున్నాయి. లక్షలాదిగా వేలాదిగా రూపాయలు జీతాలు తీసుకునే ఎయిడెడ్ పాఠశాల ఉపాధ్యాయులు ఎన్నికల్లో పోటీ చేయడాన్ని, ఎన్నికల ప్రచారంలో పాల్గొనడాన్ని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తప్పు పట్టలేదు. అదేవిధంగా కేరళ, మేఘాలయ రాష్ట్రాల హైకోర్టులు కూడా ప్రభుత్వ వేతనాలు పొందే ఎయిడెడ్ పాఠశాల సిబ్బంది ఎన్నికలలో పాల్గొనవచ్చని తీర్పు ఇచ్చాయి. అలాంటప్పుడు సేవాభావంతో అతి తక్కువ గౌరవ వేతనంతో ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నటువంటి వాలంటీర్లపై ఎన్నికల కమిషన్ ఎందుకంత కక్ష? ప్రజా సంఘాలు, మేధావి వర్గాలు పూర్తి స్థాయి దీన్ని మండిపడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ వ్యవస్థ ఎన్నికల సంఘం పరిధిలోకి రాదని ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ సివిల్ సర్వీసెస్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నిబంధనలు అయితేనేమి, state and subordinate services rules పంతొమ్మిది వందల తొంభై ఆరు కానీ ఇవి వాలంటీర్లకు వర్తించవు. అలాగే రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు, పదహారు, ఇరవై ఒకటి క్రింద మానవ హక్కుల, ప్రాథమిక హక్కుల ఉల్లంఘన కూడా వాలంటీర్ల విషయంలో జరిగినట్టేనని కేవలం ఐదు వేల రూపాయలు గౌరవవేతనం పొందే వాలంటీర్లు ప్రభుత్వ ఉద్యోగులు కారని ఎన్నికల సంఘం వెంటనే ఈ విషయం గుర్తించాలని, వాలంటీర్లు ఎలక్షన్లలో తమకు నచ్చిన అభ్యర్థికి ప్రచారం చేసుకునే హక్కు ఉంటుందని రాష్ట్రంలో మేధావి వర్గం పేర్కొంటుంటే ఎన్నికల కమిషన్ నియమావళి మాత్రం పూర్తిగా అభ్యంతరకరంగా చట్ట వ్యతిరేకంగా ఉందని మేధావుల వర్గం పేర్కొనడమే కాక ఎలక్షన్ కమిషన్ వారికి లీగల్ నోటీసులు ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ అసోసియేషన్ అధ్యక్షుడు కృష్ణంరాజు, జనవాహిని సంస్థ అధ్యక్షులు T S N V Prasadarao, Andhra advocate forum convener B Ashok Kumar, మానవతా స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి సలీం మాలిక్ సంయుక్తంగా కలిసి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఎలక్షన్ కమిషన్ గారికి లీగల్ నోటీసులు పంపించినట్టు సమాచారం అందుతుంది. ఈ విషయంలో ఏ కోణంలో చూసినా ఆలోచించినా ఇరవై నాలుగు గంటలు ప్రజలలో మమేకమై ఎటువంటి లాభాపేక్ష లేకుండా స్వచ్ఛందంగా ప్రజలకు సేవ అందిస్తున్న వాలంటీర్స్కు అన్యాయం జరిగినట్టే అనిపిస్తోంది. వాలంటీర్ల హక్కుల ఉల్లంఘన జరిగితే సహించేది లేదని రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల ఉల్లంఘించే హక్కు భారత రాజ్యాంగ చట్టాలకు వ్యతిరేకంగా ప్రవర్తన నియమావళి చేసే అధికారం ఎంతటి ఉన్నత సంస్థకైనా ఎంతటి అధికారికైనా కానీ ఉండదని స్వచ్ఛంద సేవకులైన వాలంటీర్ల పట్ల ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయం పూర్తి చట్ట విరుద్ధమైన ఈ విషయం మీద ఎన్నికల కమిషన్ పునః పరిశీలించాలని మేధావుల వర్గం, ప్రజా సంఘాల నాయకులు కోరుకుంటున్నారు. అయితే వాలంటీర్ల విషయంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్కు తీసుకున్న నిర్ణయం క్షుణ్ణంగా పరిశీలించి రాజ్యాంగాన్ని, చట్టాలను గౌరవించి వెనక్కి తీసుకునేలా ఉందో లేదో మనం వేచి చూద్దాం.